హలో అండి అందరికీ, welcome back to our channel. Dasara టైంలో నాన్ వెజ్ వీడియో ఏంటనేది అనుకోకండి, ఇదైతే దసరా కన్నా 10 డేస్ ముందు తీసిన వీడియో అనమాట. వీడియో ఎడిటింగ్ అయితే ఎప్పుడో చేస్తాను కానీ వాయిస్ అవ్వడానికి మనకు చాలా బద్ధకం, అందుకే వీడియోస్ అయితే చాలా లేట్ అవుతున్నాయి. బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి. మోస్ట్లీ అది ఏ బిర్యానీ అయినా అందరి ఫేవరెట్ డిషెస్ లిస్ట్లో అయితే ఇదే ఫస్ట్ ఉంటుంది కదా. మొన్న ఎప్పటి నుంచో ఈ టైప్లో chicken pulav అయితే చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఎప్పుడు వైట్ పులావ్ చేసి కాంబినేషన్గా చికెన్ ఫ్రై చేసేదాన్ని. అలా తిని తిని బోర్ కొట్టి ఈ టైప్లో చేశాను అనమాట. అందుకే రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పలేదు కదా. వాష్ చేసి పెట్టుకున్న చికెన్లో ఉప్పు, పసుపు, కారం, నిమ్మరసం, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని 10 to 15 minutes అయితే మ్యారినేట్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే 1 గ్లాస్ బాస్మతి రైస్ అయితే కడిగి నానబెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే గిన్నె తీసుకుని నెయ్యి కానీ నూనె కానీ యాడ్ చేసి లవంగం, దాల్చిన చెక్క, యాలకులు వేసి ఆనియన్స్, మిర్చి, టమాటో కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ కూడా వేసుకుని చికెన్ని సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ 1 గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసి చేసుకుని వాటర్ మరుగుతున్నప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుని 15 to 20 minutes cook చేసుకుంటే మనకి tasty biryani అయితే రెడీ అయిపోతుంది. ఈ బిర్యానీ చేస్తుల్లోకి నైట్ అయితే 9 అయింది, అందుకే మసాలాలు ఏమి పెద్దగా యాడ్ చేయకుండా మైల్డ్గా చేశాను, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. అలాగో వీడియో లాస్ట్ వరకు చూసారు కదా, దీన్ని పులావ్ అనాలా బిర్యానీ అనాలా మీరే కామెంట్ చేయండి. వీడియో నచ్చినా నచ్చకపోయినా చికెన్ లవర్స్ అయితే ఒక లైక్ వేసుకోండి. Bye bye.